ఇవంతా మన తెలుగు వాళ్ళ గల్లీ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ గుడులు మాత్రం చాలా ఎక్కువ, గల్లీ గల్లీకి గుడులు ఉంటాయి. సో మనం చూస్తున్నాం కదా, గల్లీ గల్లీకి గుడులు ఉంటాయి. సో మనం చూసుకుంటే సందులు మొత్తం చాలా అంటే చాలా సందులు ఉంటాయి. సో శివలింగాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఎటు చూసినా కానీ. సో ఎందుకు ఇలా ఉంటాయి అని అడుగుగా ఒక ఇక్కడ మాట్లాడుకుంటున్న జనాలు ఏమనుకుంటున్నారంటే, గతంలో ouranga Jeb తన సైనికులతో కలిసి దేవాలయాలను కూల్చివేశాడు. సో ఆ రకంగా ఇక్కడ కూడా దేవాలయాలను కూల్చివేస్తుంటే కాశీ విశ్వనాథుని రక్షించుకునేందుకు ఇక్కడి ప్రజలంతా కలిసి ఈ రకంగా ఎలా పడితే అలా కట్టుకొని మొత్తం ఆ సైన్యాన్ని కన్ఫ్యూజ్ చేయడంతో ఆ సైన్యం దేవాలయ గుడులు కూల్చివేయడానికి వచ్చి మెయిన్ గుడిని కనిపెట్టలేక కన్ఫ్యూజ్ అయిపోయి తిరిగి వెళ్ళేవాళ్ళు అని చెప్పేసి ఇక్కడ అనుకుంటుంటారు, చెప్తూ ఉంటారు. సో ఆ రకంగా అందుకే కాశీలో ఎటు చూసినా కానీ ఇలా దగ్గర దగ్గర గల్లీలో గల్లీలో ఇల్లులు ఉంటాయి. సో ఈ రకంగా గల్లీలో ఇల్లులు ఉంటాయి అన్నట్టు. సో అలాగే దేవాలయాలు కూడా ఎటు చూసినా దేవాలయాలు, ఎటు చూసినా శివలింగాలే ఉంటాయి. అలా ouranga Jeb సైనికులు నిజమైన దేవాలయాన్ని ఎక్కడుందో కనిపెట్టలేక తిరిగి వెళ్ళిపోయారు, కన్ఫ్యూజ్ అయిపోయి అని చెప్పేసి గల్లీలలో కావచ్చు. అలా ఈ హిస్టరీ అని చెప్తుంటారు. సో ఈ రకంగా గల్లులు చేస్తే అసలు కల్కి సినిమా గుర్తు రావాలి. మరి ఇంత చిన్న గల్లీలలో ఎక్కలు ఆ నిర్మాణాలు కావచ్చు, ఎందుకంటే నిర్మాణానికి కావాల్సిన అవి తీసుకురావడంలో కావచ్చు, ఎలా చేశారనిపిస్తుంది. ఫారినర్స్ కూడా వచ్చారు. ఇలా మొత్తానికి ఇలా గల్లులు అయితే ఇలా ఉన్నాయి మనం చూసుకుంటే. చూస్తే ఇక్కడ ఆశ్రమం మన తెలుగు వాళ్ళది ఇది కూడా.